హరే కృష్ణ. అంబరీషుడు ఎప్పుడూ కూడా వివిధ ఆలయాల యొక్క సందర్శనం చేసుకుంటూ ప్రణామాలు అర్పిస్తూ ఉండేవాడు. అంబరీషుడు ఎప్పుడూ కూడా చాలా కృతజ్ఞతాభావంతో ఉండేవాడండి భగవంతుడి పట్ల. మనకు కూడా గ్రాటిట్యూడ్ ఉండాలండి. మీరు అనొచ్చు, అంబరీషుడికి ఏమండి, ప్రపంచం మొత్తానికి రాజు కదా, అతనికి లేనిదంటూ ఏమీ ఉండదు, సో గ్రాటిట్యూడ్ ఉంటుంది అని అనొచ్చు. అంబరీషుడికి అంత పెద్ద రాజ్యం, అంత లగ్జరీ ఉన్నప్పటికీ కూడా ఏది కూడా తనది కాదు, తనకి భగవంతుడిచ్చింది అనే భావంతో ఉండేవాడండి. అంబరీషుడి కంటే అసలు ఏ కోరిక లేదటండి. కేవలం ఒక్కగానొక్క కోరిక, భక్తుల యొక్క దాసుడు అవ్వాలి, ప్రపంచానికి రాజు, భక్తుల యొక్క పాద ధూళిని కడగాలి, భక్తుల యొక్క సేవ చేసుకోవాలని కుతూహలంతో ఉంటుండేవాడంట ఎప్పుడు కూడా. గొప్ప గొప్ప భక్తులు గురోపదేశం పొంది తత్వజ్ఞానంతో ఎన్నో శాస్త్రాధ్యయనాలు చేస్తూ వారి యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తుంటారు. మనం సింపుల్గా వారి యొక్క మార్గాన్ని ఫాలో అవడం ద్వారా మానవ జన్మ యొక్క పర్పస్ ఫుల్ఫిల్ చేసేసుకోవచ్చు. వాళ్ళు ఎంతో కష్టపడతారండి, మనకి ఈజీ చేసేస్తారు భగవంతుడిని చేరుకునే ప్రాసెస్. అంత బ్యూటిఫుల్ సోల్స్ అండి డివోటీస్.